ఫెయింజల్ తుఫాన్ ఎఫెక్ట్ ఆంధ్రప్రదేశ్ పైన ఉంది. రాయలసీమ, కోస్తాల్లోనూ భారీగా వర్షాలు పడుతున్నాయి. తుఫాన్ ప్రభావంతో వేలాది ఎకరాల్లో వరి పంట నష్టం జరిగింది. వందలాది ఎకరాల్లో వేరుశనగ పంట దెబ్బతింది. భారీ వర్షాలకు జలాశయాలకు వరద పోటెత్తింది. అన్నమయ్య జిల్లాలో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు అధికారులు. మొత్తంగా ఫెయింజల్ తుఫాన్ తీరం దాటి కాస్త బలహీన పడినప్పటికీ తీరని శోకాన్ని మిగిల్చింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఫెయింజల్ తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉంది. తుఫాన్ కారణంగా జిల్లా వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. దీంతో వాగులు, వంకలన్నీ పొంగి ప్రవహిస్తున్నాయి. తిరుపతిలోని స్వర్ణముఖి, కాళంగి, అరణియార్ ప్రాజెక్టులు నిండుకుండల్లా మారాయి. ఇప్పటికే కార్వేటి నగరం మండలంలోని కృష్ణాపురం జలాశయం గేట్లను ఎత్తివేశారు. కాళంగి, కళ్యాణి డ్యాంలకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. చిత్తూరు జిల్లాలో పదివేలకు పైగా ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నట్లు ప్రాథమికంగా అధికారులు అంచనా వేస్తున్నారు. నూట యాభై నాలుగు కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయి. ఇటు విద్యుత్ శాఖకు కూడా భారీ నష్టం జరిగింది. సుమారు నూట తొంభై ఎనిమిది విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. తొంభైకి పైగా ట్రాన్స్ఫారంలు ధ్వంసమయ్యాయి. ఇక ముప్పై కిలోమీటర్ల మేర విద్యుత్ లైన్ తెగిపోయింది.